మరియు మీ ఆరాధ్యదైవం కేవలం ఆ అద్వితీయుడు అల్లాహ్ మాత్రమే. ఆయన తప్ప మరొక ఆరాధ్యదేవుడు లేడు. అనంత కరుణామయుడు, అపార కరుణాప్రదాత. నిశ్చయంగా భూమ్యాకాశాల సృష్టిలోనూ రేయింబవళ్ల మార్పులోనూ ప్రజలకు ఉపయోగకరమైన వాటిని తీసుకొని సముద్రంలో పయనించే ఓడలలోనూ మరియు అల్లాహ్ ఆకాశం నుండి వర్షాన్ని కురిపించి దాని ద్వారా నిర్జీవమైన భూమికి ప్రాణం పోసి అందులో వివిధ రకాల జీవరాశులను వర్ధిల్లజేయటంలోనూ మరియు వాయువులు మరియు మేఘాలు భూమ్యాకాశాల మధ్య నియమబద్ధంగా చేసే సంచారాల మార్పులలోనూ బుద్ధిమంతులకు ఎన్నో సంకేతాలు ఉన్నాయి. అయినా ఈ మానవులలో కొందరు ఇతరులను అల్లాహ్కు సాటిగా కల్పించుకుని అల్లాహ్ను ప్రేమించవలసిన విధంగా వారిని ప్రేమిస్తారు. కాని విశ్వాసులు అందరికంటే అత్యధికంగా అల్లాహ్నే ప్రేమిస్తారు. మరియు ఈ దుర్మార్గం చేస్తున్నవారు ప్రత్యక్షంగా చూడగలిగితే ఆ శిక్షను చూసినప్పుడు వారు నిశ్చయంగా సర్వశక్తి కేవలం అల్లాహ్కే చెందుతుంది మరియు నిశ్చయంగా అల్లాహ్ చాలా కఠినంగా శిక్షించేవాడు అని తెలుసుకునేవారు. ఈ జ్ఞానం నీకు అందిన తర్వాత కూడా ఎవడైనా నీతో ఈసాను గురించి వివాదానికి దిగితే ఇలా అను, రండి, మేము మరియు మీరు కలిసి మా కుమారులను మరియు మీ కుమారులను, మా స్త్రీలను మరియు మీ స్త్రీలను పిలుచుకొని అందరమూ కలిసి అసత్యం పలికే వారిపై అల్లాహ్ శాపం పడుగాక అని హృదయపూర్వకంగా ప్రార్థిద్దాము. నిశ్చయంగా ఇదే ఈసాను గురించిన సత్యగాథ. మరియు అల్లాహ్ తప్ప వేరే ఆరాధ్యనీయుడు లేడు. మరియు నిశ్చయంగా అల్లాహ్ మాత్రమే సర్వశక్తిమంతుడు, మహావివేకవంతుడు. ఒకవేళ వారు వెనుదిరిగితే నిశ్చయంగా అల్లాహ్కు కల్లోలం రేకెత్తించే వారిని గురించి బాగా తెలుసు. మరియు మీరు అల్లాహ్నే ఆరాధించండి మరియు ఎవ్వరినీ ఆయనకు భాగస్వాములుగా సాటి కల్పించకండి. మరియు తల్లిదండ్రులతో, దగ్గరి బంధువులతో, అనాథలతో, నిరుపేదలతో, బంధువులైన పొరుగువారితో, అపరిచితులైన పొరుగువారితో, ప్రక్కనున్న మిత్రులతో, బాటసారులతో మరియు మీ ఆధీనంలో ఉన్న బానిసలతో అందరితోనూ ఉదారస్వభావంతో వ్యవహరించండి. నిశ్చయంగా అల్లాహ్ గర్వితుణ్ణి, బడాయిలు చెప్పుకునేవాణ్ణి ప్రేమించడు. నిశ్చయంగా అల్లాహ్ తనకు భాగస్వామిని కల్పించటాన్ని ఏమాత్రమూ క్షమించడు. మరియు అది తప్ప దేనిని అయినా ఆయన తాను కోరిన వారిని క్షమిస్తాడు. మరియు అల్లాహ్కు భాగస్వాములను కల్పించినవాడే వాస్తవానికి మహాపాపం చేసినవాడు. ఓ ప్రవక్తా, ఇంకా ఇలా అను, నిశ్చయంగా నేను కూడా మీలాంటి ఒక మానవుడనే. నాపై దివ్యజ్ఞానం వహి అవతరింపజేయబడింది. నిశ్చయంగా మీ ఆరాధ్యదేవుడు ఆ ఏకైక దైవం అల్లాహ్ మాత్రమే. కావున తన ప్రభువును కలుసుకోవాలని ఆశించేవాడు సత్కార్యాలు చేయాలి. మరియు ఆరాధనలో తన ప్రభువుతో పాటు మరెవ్వరినీ భాగస్వాములుగా కల్పించుకోరాదు. మరియు మేము నీకు పూర్వం ఏ ప్రవక్తను పంపినా నిశ్చయంగా అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్యుడు లేడు. కావున మీరు అల్లాహ్నే ఆరాధించండి అని దివ్యజ్ఞానం ఇచ్చి పంపాము. మరియు అల్లాహ్తో పాటు ఈ ఇతర దైవాన్ని ఆరాధించకు. ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం లేడు. కేవలం ఆయన ఉనికి తప్ప ప్రతిదీ నశిస్తుంది. సర్వ న్యాయాధిపత్యం కేవలం ఆయనదే మరియు ఆయన వైపునకే మీరంతా మరలింపబడతారు.